Hi hello friends, welcome back to Nisanth twenty twenty one vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇప్పటివరకు వీడియోకి లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ కూడా మన ఛానల్ ఇంకొంతమందికి అయితే చేరువ చేస్తుంది. ప్లీజ్ లైక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటి వీడియో అంటే మన కొత్త ఇంటికి దగ్గరికి వెళ్తున్నాను అనమాట. కొత్త ఇంటికి కొత్త కరెంటు మీటరు బిగించడానికి అని చెప్పేసి ఎలక్ట్రీషియన్ వస్తారని అయితే నాకైతే ఫోన్ చేశారనమాట. అందుకే మళ్ళీ కొత్త ఇంటికి అయితే వెళ్తున్నాను. నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను కొత్త ఇంటికి కొత్త కరెంటు మీటర్ వేయించాలని చెప్పేసి. కాకపోతే చాలా లేట్ అయిపోయింది. ఎందుకు లేట్ అయ్యేదో తెలియదు కానీ చాలా అంటే చాలా రోజుల నుంచి మినిమం సిక్స్ మంత్స్ నుంచి అయితే చూస్తున్నాను నేను మీటర్ వేద్దామని. అప్పటి నుంచి కూడా కుదరలేదు. లాస్ట్ ఈరోజు అయితే మీటర్ అయితే వచ్చిందని చెప్పేసి అన్నారు. దానికి సంబంధించిన వస్తువులు, సామాన్లు, వైర్లు వైర్లు అవి కూడా అన్నీ కూడా నైట్ అయితే తెప్పించుకున్నాము. దానికి సంబంధించిన పని అయితే ఇక్కడ చేస్తున్నారు. ఏంటో తెలియదు కానీ సడన్గా ఆకాశం నిండా మేఘాలు కమ్మేసాయి అనమాట. చిమ్మ చీకటి అయిపోయింది. ఏంటో అర్థం కాలేదు. చాలాసేపు ఫుల్గా అయితే వర్షం పడిపోయింది. ఏంటి ఇలా జరిగిందా అనిపించింది. ఒకసారి పర్లేదు, ఏం జరిగినా మన మంచిగా అనుకోవాలి కదా అనిపించింది ఒకసారి అయితే. ఇక్కడైతే కొత్త ఇంటికి కొత్త కరెంటు మీటరు పెట్టడానికి అని చెప్పేసి ఒక చెక్క బోర్డు ఉంటుంది కదా, దాన్ని అయితే పెడుతున్నారు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు కొత్త ఇంటి పనులు ఒక్కొక్కటి స్టార్ట్ అయితే చేస్తున్నాము. అన్నీ చేయకపోయినా కొద్ది కొద్దిగా నెమ్మ నెమ్మదిగా అంటే చేస్తున్నాను అనమాట. తెలిసిందే కదా, ఏం పని చేద్దామన్నా మన చేతిలో డబ్బులు అనేవి ఉండాలి. అవి లేకపోతే ఏ పని కూడా మనకి ముందుకెళ్ళదు. ఏ పనైనా అంతే. వర్షం అయితే ఫుల్గా అయితే పడుతుంది బయటనైతే. చూసారా, చాలా వీడియోలు చెప్పాను ఇంతకుముందు. నాకు ఈ మధ్యన సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నట్టు వీడియోలు చాలా కనిపిస్తున్నాయి అని చెప్పేసి. ఇక్కడ చూడండి, వర్షం తగ్గిన తర్వాత ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. నా ఫోన్ క్లారిటీగా పెద్దగా లేదేమో అనిపిస్తుంది కానీ నాకు చూడడానికంటే రెండు కళ్ళు సరిపడుద్ది. చాలా రెడ్డిష్గా చాలా అంటే చాలా బాగుంది. వర్షం తగ్గిన తర్వాత తర్వాత వాళ్ళ వైరింగ్ అది చేయడం మొదలు పెట్టారనమాట. అక్కడ పక్కనే స్తంభం ఉంటే దానికి నిచ్చెనది వేసుకొని ఎక్కారనమాట. నాకైతే చాలా భయం వేసింది, ఎందుకంటే వర్షం పడింది కదా, సాకు అది కొడుతుందేమో అని అడిగాను. కాకపోతే వాళ్ళంట పవర్ కట్ చేసి వచ్చి ఎక్కుతున్నారు, ఎక్కి అదే ఇది కడుతున్నారనమాట. నాకు వాళ్ళ తెలివితే వాళ్ళ పనిలో వాళ్ళకి తెలుసు కదా ఏం చేయాలి ఏంటి అన్నది. నేనైతే పక్కనే అరటి చెట్టు ఉంటే అరటిగెల ఉంది, చాలా బాగుంది. మా సైడ్ అరటిగెల అంటే చాలామందికి అరటి అచ్చి రాదు అంటారనమాట. వాళ్ళే పంచుకుంటున్నారు అనమాట. నాకు చాలా బాగుంది. అరటి పువ్వుతో కర్రీ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, నాకైతే కుదరలేదు. లాస్ట్కి అయితే నేను మీటర్ అయితే బిగించారు, పూజ అయితే చేస్తాను. వాళ్ళు మళ్ళీ అంటే వేరే దగ్గరికి వెళ్ళి మీటర్ ఆన్ చేస్తాను, కరెంట్ పవర్ సప్లై అవుతుందో లేదో చూడమన్నారు. పవర్ సప్లై అయితే అయ్యింది. ఫోన్ అయితే చేశాను అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటే ఇప్పటికి కుదిరింది నా కళ అని చెప్పొచ్చు. ఒక్కొక్కటి పనులు అయితే స్టార్ట్ చేస్తున్నావు. ఇప్పటి నుంచి అయినా ఎక్కడ లేట్ అవ్వకుండా మొత్తం పనులన్నీ నెమ్మ నెమ్మదిగా కంప్లీట్ అయితే అయిపోవాలని అనుకుంటున్నాను అనమాట. మీ ఆశీర్వాదం కూడా మనకైతే కావాలి. ఈ వీడియో అయితే ఎంతమందికి అయితే రీచ్ అవుతుందో వాళ్ళందరూ కూడా ఒక చిన్న అయితే లైక్ అయితే ఇచ్చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా? Bye bye.